భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో ఇబ్రహీంపట్నం యాచారం మండల కేంద్రంలో ఉన్న శ్రీ చైతన్య స్కూల్ ఎలాంటి పర్మిషన్ తీసుకోకుండా అడ్మిషన్లు తీసుకుంటున్న శ్రీ చైతన్య యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలని, వెంటనే శ్రీ చైతన్య స్కూల్ను సీజ్ చేయాలని ఎస్ఎఫ్ఐ నాయకులు డిమాండ్ చేశారు.
ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ ఇబ్రహీంపట్నం డివిజన్ కమిటీ ఆధ్వర్యంలో యాచారం మండల కేంద్రంలో ఉన్నటువంటి శ్రీ చైతన్య గుర్తింపు లేని పాఠశాల ముందు ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ ధర్నాకు పాల్గొన్న అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఈ పాఠశాల బిల్డింగ్ అనేది ఇంకా కన్స్ట్రక్షన్లోనే ఉంది. బిల్డింగ్కు పర్మిషన్ లేదు, స్కూల్కి కూడా ఎలాంటి పర్మిషన్ లేకుండా ఈ యొక్క విద్యా సంస్థను నడుపుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఎంఈఓ గారు బహిరంగ ప్రకటన చేసిన, పేపర్ స్టేట్మెంట్ ఇచ్చిన, 2 సార్లు యాజమాన్యానికి నోటీసులు ఇచ్చినా కానీ పట్టించుకోకుండా ఇష్టానుసారంగా నడుపుతున్నటువంటి పరిస్థితి ఈరోజు ఉంది. కాబట్టి తక్షణమే మేము మండల అధికారులకు ఇన్ఫర్మేషన్ ఇస్తే వాళ్ళు వచ్చి నోటీసులు వేయడం జరిగింది. కాబట్టి ఇప్పటికైనా ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇది ఇక్కడితోనే ఆపకపోతే రేపు చూసి ఎల్లుండి ఇక్కడున్న బెంచెస్ కానీ ప్రతి ఒక్క మెటీరియల్ మేమే మా స్వతహాగా ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో తీసుకొని ఎంఈఓ గారి సమక్షంలో గవర్నమెంట్ స్కూల్కి డొనేట్ చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా యాజమాన్యం ఇది గమనంలో పెట్టుకొని దీన్ని ఇంతటితో ఆపేయాలని ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తున్నాం.
తీసుకోవడము
విద్యతో వ్యాపారము
ఖబర్దార్ ఖబర్దార్,
విద్యతో వ్యాపారము
ఖబర్దార్ ఖబర్దార్,
విద్యతో వ్యాపారము
ఖబర్దార్ ఖబర్దార్,
జిందాబాద్ జిందాబాద్,
ఎస్ఎఫ్ఐ జిందాబాద్,
జిందాబాద్ జిందాబాద్,
ఎస్ఎఫ్ఐ జిందాబాద్.
విద్యల శ్రీ చైతన్య కార్పొరేట్ కళాశాలను స్కూళ్ళను వెంటనే
సీజ్ చేయాలి, సీజ్ చేయాలి.
విద్యతో వ్యాపారము
ఖబర్దార్ ఖబర్దార్.